Hi friends, welcome back to my channel Unique Vlogs with Anu. ఈరోజు వ్లాగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు, నేను కూడా ఫ్రెష్ అప్ అయినా. టైం లెవెన్ థర్టీ అవుతుంది. సో దియ కూడా స్కూల్కి వెళ్ళింది. హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి వన్ వరకు వచ్చేస్తుంది. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే బాబుని స్నానం చేసి పడుకోబెట్టా. అలాగే చిన్న పాప కూడా టీవీ చూస్తుంది అన్నమాట అక్కడ కూర్చొని. అండ్ ఈరోజు వ్లాగ్ ఎందుకు షూట్ చేస్తున్నానంటే చిన్న హ్యాపీ మూమెంట్ అన్నమాట, అది మీతో షేర్ చేయాలనిపించి వ్లాగ్ షూట్ చేస్తున్నాను. సో ఆ మూమెంట్ ఏంది అనేది కంటిన్యూషన్లో చూస్తారు. సో వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ ఫుల్ వీడియో అయితే చూడండి. అండ్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి కమెంట్ చేయండి. ఛానల్లో వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు, కమెంట్ కూడా చేయట్లేదు. సో అందుకోసం అడుగుతున్నాను, మీరు అవి మూడు చేసినట్టయితే కొంచెం నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి అడుగుతున్నాను. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఇక్కడ నేను నా చిట్టి తల్లి ఒక పర్సన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఎవరా పర్సన్ అంటే ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను కదా నా బ్రెస్ట్ మిల్క్ అనేది డొనేట్ చేస్తున్నానని. ఆ ప్రాసెస్లోనే వాళ్ళు పంపించిన మిల్క్ బాటిల్స్ అన్నీ కూడా నిండిపోయాయి అన్నమాట. సో వాళ్ళకి నైట్ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈరోజు మార్నింగ్ వచ్చి కలెక్ట్ చేసుకుంటామని కాల్ బ్యాక్ చేశారు. సో అందుకోసమే ఆ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నాము ఇక్కడ చాలాసేపు. సో వాళ్ళు వచ్చేలోపు నేను ఒకటి షేర్ చేయాలనుకుంటున్నాను మీతోటి. ఈ వీడియో అసలు నేను షేర్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. నాకు యాక్చువల్గా బ్రెస్ట్ మిల్క్ అనేది డొనేట్ చేయొచ్చు అని అసలు తెలీదు. ర్యాండమ్గా యూట్యూబ్ చూస్తుంటే ధరణి గుడ్ల ఛానల్ చాలామందికి తెలిసే ఉంటుంది. తను కూడా బ్రెస్ట్ మిల్క్ అనేది డొనేట్ చేసిందన్నమాట. తనని చూసాకే నాకు తెలిసింది ఇలా బ్రెస్ట్ మిల్క్ కూడా డొనేట్ చేయొచ్చు అని. సో తనలాగే నేను కూడా తనని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఈరోజు ఈ డొనేషన్ అనేది చేశానన్నమాట. సో నన్ను కూడా చూసి ఎవరైనా ఇన్స్పైర్ అవుతారేమో అని చెప్పేసి మన ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుస్తారు తెలుస్తుందేమో అని చెప్పేసి. నాకైతే ఇంతవరకు తెలీదు, నాకు తెలి నాకు తెలియనట్టు ఇంకా చాలామందికి తెలీదు కూడా ఈ విషయము. సో నా వీడియో చూసే సబ్స్క్రైబర్స్లో ఎవరికో ఒకరికి ఈ విషయం తెలుస్తుంది, ఎవరికైనా లేదంటే చే డొనేషన్ చేయొచ్చు అన్న థాట్ వస్తుందేమో అన్న ఐడియాతోటి ఈరోజు మన ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. మీకు ఒకవేళ డొనేట్ చేయాలి అని అనిపిస్తే మాత్రం ఇన్స్టాగ్రామ్లో సేవ్ బేబీస్ అని ఉంటుంది పేజ్, వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు బ్రెస్ట్ మిల్క్ అనేది డొనేట్ చేయొచ్చు. ఫైనల్గా వాళ్ళైతే వచ్చి బ్రెస్ట్ మిల్క్ అయితే కలెక్ట్ చేసుకొని వెళ్ళారు. నా బ్రెస్ట్ మిల్క్ డొనేట్ చేసి ఫోర్ డేస్ అవుతుంది ఆల్రెడీ. ఇది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. వాళ్ళు నాకు ఈరోజు మార్నింగ్ కూడా మెసేజ్ పంపించారు, బ్రెస్ట్ మిల్క్ అనేది మంచి క్వాలిటీలో ఉంది, అలాగే క్వాంటిటీ కూడా four thousand four hundred M L milk ఉందని చెప్పేసి థ్యాంక్స్ఫుల్గా ఒక మెసేజ్ అయితే పంపించారు. ఆ మెసేజ్ చూసాక కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ కలెక్ట్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క ఒక హ్యాపీనెస్ అయితే, పంపించినప్పుడు ఇంకా పెద్ద హ్యాపీనెస్.
తర్వాత వాళ్ళు పంపించిన చిన్న మెసేజ్ అసలు లెక్కలేనంత హ్యాపీనెస్ అన్నమాట అదైతే. సో నేను ఉన్న ఈ హ్యాపీనెస్ మూమెంట్ మీతో కూడా షేర్ చేయాలని చెప్పేసి ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. I hope నేను చేసిన పని అలాగే మన వీడియో కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మా బేబీకి కూడా మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. తన.